ప్రస్తుతం దేశవ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు తిరోగమన దిశలో కదులుతున్నాయి. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఈ నెలాఖరు వరకు నైరుతి రుతుపవనాలు తిరోగమనం కారణంగా అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. నేడు ముఖ్యంగా రంగారెడ్డి, కరీంనగర్, వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మరోవైపు జంట నగరాల్లో, శివారు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్సెస్ ఉన్నాయని తెలిపింది. రేపు, ఎల్లుండి మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సూర్యాపేట, హనుమకొండ, వరంగల్, జనగామ, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల, వనపర్తి, మహబూబాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఈ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్ లో భారీ వర్షాలకు అంతగా అవకాశం లేదని వాతావరణ కేంద్రం తెలిపింది. ఒకవేళ పడినా మేడ్చల్, మల్కాజ్గిరి శివారు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. తెలంగాణలోని మధ్య, దక్షిణ తెలంగాణలో మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో రైతన్న పరిస్థితి దిక్కుతోచని విధంగా ఉంది. ఇప్పుడిప్పుడే కాపుకు వచ్చే పంటలు ఈ వర్షాలకు ఏమవుతుందో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాల్లో పత్తి, వరి వంటి పంటలు నీట మునిగి రైతులు ఆందోళన చెందుతున్నారు.